కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బెదిరింపు లేఖ రావడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఈ నెల పదిహేడున ఓ వ్యక్తి ముఖానికి మాస్క్ పెట్టుకుని నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చారు. అక్కడ భద్రతా సిబ్బందికి ఒక లేఖనిచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం కార్యాలయ సిబ్బంది తెరిచి చూడగా అందులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనకు రెండు కోట్లు ఇవ్వాలని, లేదంటే చంపేస్తామని రాసి ఉండటాన్ని గమనించారు. వెంటనే అప్రమత్తమై ఎంపీ ఎమ్మెల్యేలకు విషయాన్ని తెలపడంతో పాటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బెదిరింపు లేఖ రావటం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఈ నెల పదిహేడున ఓ వ్యక్తి ముఖానికి మాస్క్ పెట్టుకుని నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చారు. అక్కడ భద్రతా సిబ్బందికి ఒక లేఖనిచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం కార్యాలయ సిబ్బంది తెరిచి చూడగా అందులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనకు రెండు కోట్లు ఇవ్వాలని, లేదంటే చంపేస్తామని రాసి ఉండటాన్ని గమనించారు. వెంటనే అప్రమత్తమై ఎంపీ ఎమ్మెల్యేలకు విషయాన్ని తెలపడంతో పాటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు ఈ వ్యవహారంలో అల్లూరు మండలం ఇసుకపాలెంకు చెందిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. దీంతో పాటు వేమిరెడ్డి ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్పటం, అతని దగ్గర నాలుగు చరవాణులు ఉండటంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనిపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను వివరణ కోరగా బెదిరింపు లేఖ వచ్చిన మాట వాస్తవమేనని, దీనిపై పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు.